Hi friends, welcome to my channel. ఆఫీసులో స్వరాన్ని అవమానిస్తున్న అహల్య చెంప పగలగొట్టి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఇంద్ర. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఇంద్ర స్వర ఇద్దరూ కూడా ఒకే కారులో అయితే వస్తారు. ఇక కారులో వెళ్ళడం చూసిన సుభద్ర, పరశురాం అందరూ కూడా చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటారు. అనుకున్నానురా ఇది ఇలాంటి పనులేవో చేస్తుందని, దానికేమో భర్త లేడు, వీడికేమో భార్య లేదు, పిల్లల దగ్గర మంచిగా నటిస్తూ ఇష్టం వచ్చినట్టు తిరగొచ్చులే అన్నట్టు ప్రవర్తిస్తున్నట్టున్నారు అంటూ ఇక వాళ్ళైతే మాట్లాడుకుంటూ ఉండంగా కిందున్న కైలా బాబీకి అయితే చాలా కోపం వస్తుంది. ఇక బాబీ అయితే ఒక రాయి తీసుకుని పక్కనే ఉన్న అద్దం పైన అయితే విసిరేస్తాడు. అది చూసి సుభద్ర అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక కిందకైతే కృష్ణ, కావేరి, సుభద్ర, పరశురాం నలుగురు కూడా వస్తారు. ఏంట్రా వేలిడంత లేవు, రాయి తీసుకుని విసిరా విసిరేసావు అంటే మా తల పగలగొట్టాలని చూస్తున్నావా అంటూ అనంగానే ఆ రాయ మీ తల పగలగొట్టాలనే వేశాను, కాకపోతే ఒక్క నిమిషం మమ్మ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి కాబట్టి ఆ రాయ పక్కనున్న అద్దానికి తగిలింది. అదే మమ్మ చెప్పిన మాట గనుక గుర్తు ఉండకపోతే ఆ తల మీకు బాగా పగిలిపోయేది. నేను కొట్టిన రాయితో ఇక మీరు ఎప్పటికీ కూడా ఎవ్వరినీ కూడా అవమానించి మాట్లాడి ఉండేవారే కాదు, అంత గట్టిగా కొట్టుండేవాడిని. మమ్మని అవమానిస్తూ మాట్లాడినా మమ్మ జోలికి ఎవరైనా వచ్చినా ఊరుకునే ప్రసక్తే లేదో. మీకు ముందే చెప్పాను, నేను ఎప్పటికీ కూడా మమ్మని ఎవరైనా ఏదైనా అంటే ఊరుకోను అని. ఆ విషయం తెలిసి కూడా మీరు ఇలా మాట్లాడుతూ ఉంటే ఎలా చూస్తూ ఊరుకుంటాను అంటూ ఇక బాబీ అయితే అనంగానే ఏంట్రా మమ్మనే మాట్లాడతావా అంటూ కృష్ణ అయితే ఇక బాబీపై చెయ్యెత్తబోతూ ఉండంగా కైలా అయితే అడ్డుపడుతుంది. ఆగండి, నేను చెయ్యెత్తి కొడితే మీరు మళ్ళీ మాట లేకుండా పడిపోతారు. మా బాబీ మీద గాని చెయ్య వేస్తే ఊరుకునే ప్రసక్తే లేదు. అమ్మాయి మేడంకి నేను మాటిచ్చాను, తను ఇంట్లో లేని సమయంలో బాబీ బాధ్యత నేను తీసుకుంటానని, బాబీకి ఎలాంటి ఆపద కానీ ఎలాంటి అపాయం కానీ రాకుండా చూస్తాను అని. అలాంటిది నా ఎదురుగానే బాబీ మీద చెయ్య ఎత్తితే నేను ఎలా ఊరుకుంటాను అనుకున్నారు? చంపేస్తాను. ఈ కైలా గురించి తెలియదు, బస్తీలో పెరిగిన పిల్ల, ఇక్కడ బాబీలా సున్నితంగా ఉండే ప్రస్తావనే లేదు. నాతో పెట్టుకుంటే రఫ్ అండ్ టఫే అంటూ ఇక కైలా అయితే వాళ్ళకి వార్నింగ్ ఇవ్వంగానే, ఇదేంటి మమ్మీ వీళ్ళ చేత కూడా మనం మాటలు పడవలసి వస్తుంది, వీళ్ళ మాటలు వింటూ ఉంటే నాకు చాలా కోపంగా ఉంది. అడ్డమైన వాళ్ళని ఇంట్లో పెట్టిన ఇంద్ర అన్నయ్యని అనాలి, ఇంద్ర అన్నయ్యకి బుద్ధి ఉంటే ఇలా అడ్డమైన వాళ్ళ చేత మాటలు పడే అవసరమే ఉండేది కాదు అంటూ ఇక అంటూ ఉంటుంది కావేరి. ఏంటత్తా మా నాన్ననే తిడుతున్నావు? మా నాన్నని తిడితే నేను ఊరుకోను, నన్ను ఎన్ని మాటలన్నా ఊరుకుంటున్నాను కదని మా నాన్ననంటే ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ ఇక చెప్పేసరికి, అదేంట్రా ఇప్పటి వరకు నువ్వు ఎప్పుడు మాట్లాడేలేదు, నువ్వు కూడా నోరెత్తుతున్నావేంట్రా సన్నీ అంటే వీణ్ణి చూసి నువ్వు కూడా నోరు పెంచుకున్నావా? మీ నాన్నని ఏదైనా అంటే ఊరుకోవా? అదేంట్రా అసలు ఇప్పటి వరకు మా ముందు ఎప్పుడు ఇలా ఎదిరించి మాట్లాడిందే లేదు, వీళ్ళ జత పట్టావో లేదో నువ్వు కూడా ఎదిరిస్తున్నావన్నమాట. చూసావా మమ్మీ, వీళ్ళని పోనీలని జాలిపడి ఇక్కడ పెట్టుకుంటే వీళ్ళు మనకే ఏకులై కూర్చున్నారు అంటూ అనంగానే చూస్తానే ఒక్కొక్కరి సంగతి చూస్తాను, తొందరలోనే ఎవరు ఎక్కడుండాలో అక్కడే పంపించేస్తాను అంటూ ఇక సుభద్ర అయితే కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంతలో బాబీ అయితే బాధపడుతూ ఉంటాడు. ఇక బాబీ దగ్గరికి వచ్చి సన్నీ అయితే క్షమాపణ చెప్తాడు. నన్ను క్షమించు బాబీ, నా కారణంగానే కదా ఈరోజు నీకు ఈ సమస్య, నా కారణంగానే కదా నువ్వు ఈరోజు బాధపడుతున్నావు. నేనే గనక బలవంతంగా నిన్ను ఇక్కడ ఉండమని ఉండకపోతే ఈరోజు నువ్వు కానీ స్వర కానీ మాటలు పడే అవసరమే ఉండేది కాదు. మిమ్మల్ని ఇలా మాటలు అనిపిస్తూ బాధ పెడుతున్నానా? నన్ను క్షమించు బాబీ, నన్ను క్షమించు అనంగానే, లేదు సన్నీ, వాళ్ళ తీరే అలాంటిది, నువ్వేం చేస్తావు? నీ కారణంగా మేము బాధపడడం లేదు కదా, మరి అలాంటప్పుడు నువ్వెందుకు బాధపడుతున్నావు? నువ్వు బాధపడవలసిన అవసరం లేదు, నువ్వు ఏమీ బాధపడొద్దు అంటూ ఇక చెప్తూ ఉంటాడు. ఇక బాబీ అయితే ఇక ముగ్గురు అలా ఆడుకుంటూ ఉంటారు. ఇంతలో స్వర ఆఫీస్కి వెళ్ళంగానే ఇక అహల్య అయితే చూస్తూ ఉంటుంది స్వర ఇంద్ర కలిసి కారు దిగడం, లోపలికి రావడం. అది చూసి ఇదేంటి వీళ్ళు ఇలా కలిపొస్తున్నారు, నీకన్నా ఆ స్వర స్పీడ్గా ఉంది, ఇంద్రాని తన వైపు తిప్పేసుకుంటుందేమో అనంగానే తన వైపు తిప్పుకుంటుందా, ఎలా తిప్పుకుంటుందో నేను చూస్తాను. ఇంద్ర ఎప్పటికీ నావాడు, ఇంద్రాని దూరం చేసుకునే ప్రసక్తే లేదు, మధ్యలోకి ఎవరొచ్చినా ఆ పల్లవిలా వెళ్ళిపోవలసిందే అంటూ ఇక తన మనసులో అనుకుంటూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది అహల్య అయితే. ఇక స్వర ఇంద్ర ఆఫీస్ లోపలికైతే ఇక అహల్యని పట్టించుకోకుండా వెళ్ళిపోతారు. చూసావా ఎంత అహంకారమో, ఈ స్వర వచ్చిన తర్వాత కనీసం నా వంక కూడా చూడడం లేదు మన బాసు, చెప్తాను ఈ స్వర సంగతి అంటూ ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక స్వర అయితే తన వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక ఏదో రకంగా స్వరాన్ని అవమానించాలని ప్లాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక క్యూనైతే మేడం కాఫీ తీసుకోండి అనంగానే అలాంటి వాళ్ళు కాఫీలు టీలు ఏం తాగుతారు, బాగా డబ్బున్న వాళ్ళు దొరికితే వాళ్ళని పట్టుకుని బూస్ట్లు హార్లిక్స్లు తాగుతూ ఉంటారు అంటూ అనంగానే ఆ మాటకి స్వరాకైతే చాలా కోపం వస్తుంది. కానీ ఆఫీసులో గొడవ పడడం ఇష్టం లేక ఏమీ మాట్లాడకుండా మౌనంగా అయితే ఉండిపోతుంది. ఇంతలో తర్వాత అయితే ఫైల్స్ తీసుకుని ఇక స్వర అయితే ఇంద్ర రూమ్లోకి వెళ్ళబోతూ ఉండంగా ఇక స్వరానైతే ఆపుతుంది అహల్య. ఏంటి ఫైల్స్ వంకతో లోపలికి వెళ్తున్నావా అంటే ఇప్పటి వరకు ఇంద్రతో కలిసొచ్చింది సరిపోలేదా, ఇక లోపలికి వెళ్ళి కూడా ముచ్చట్లు పెట్టాలి అనుకుంటున్నావా, ఇదేమైనా ఆఫీస్ అనుకుంటున్నావా లేకపోతే లాడ్జ్ అనుకుంటున్నావా, నీ ఇష్టం వచ్చినప్పుడు బాస్ దగ్గరికి వెళ్ళి నీ అందాలన్నీ చూపించడానికి అంటూ నోటుకొచ్చినట్టు మాట్లాడేసరికి స్వరాకైతే చాలా కోపం వస్తుంది. అహల్య అంటూ కోపంగా అరవంగానే నేనన్న దాంట్లో తప్పేముంది, నువ్వు చేసింది తప్పు కాదు, కానీ నేనన్నది మాత్రం నీకు తప్పుగా అనిపిస్తుందా, నేను అన్నది నిజమే కదా, ఇప్పటి వరకు ఇన్ని సంవత్సరాల నుంచి బాస్ దగ్గర పని చేస్తున్న మేమే ఇప్పటి వరకు ఏమీ మాట్లాడలేదు, నువ్వు మాత్రం బాస్ దగ్గరే ఇక దగ్గరే కారులో కూర్చుని వచ్చేసే అవకాశాన్ని పొందావు, నువ్వు ఇలా అరుస్తూ ఉంటే మాకెలా ఉంటుంది, ఏమీ లేకుండా బాస్ నిన్ను దగ్గరుండి తీసుకురాడు కదా అంటూ అహల్య అయితే ఇక నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉండంగా ఇంతలో అప్పుడే ఇంద్ర అయితే ఈ మాటలన్నీ వింటాడు. అహల్య అంటూ ఇక కోపంగా ఇంద్ర అయితే అహల్య చంపైతే పగలగొడతాడు. ఏంటి, ఏం చేస్తున్నావు, అసలు ఏం మాట్లాడుతున్నావు, తన గురించి నీకు ఏం తెలుసని మాట్లాడుతున్నావు, అసలు స్వరా గారిని అవమానించడానికి అన్ని మాటలనడానికి నువ్వెవరు, నువ్వు కేవలం ఈ ఆఫీస్లో ఎంప్లాయీ మాత్రమే, అలాంటి నువ్వు నోరు మూసుకుని నీ జాబ్ చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టు స్వరా గారిని మాట్లాడే అవకాశం నీకు ఎవరిచ్చారు, ఏంటి స్వరా గారికి అంత అవమానం చేస్తున్నావు, అసలు నువ్వు ఒక ఆడపిల్లవేనా, తనకి నీకు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. తన సంస్కారం ఎక్కడా, నీ సంస్కారం ఎక్కడా? అయినా తను నా మనిషి, నాతో పాటు వస్తుంది, నాతో పాటే వెళ్తుంది. అది నీకు చెప్పవలసిన అవసరం లేదు కదా. నీ పర్మిషన్ తీసుకుని వెళ్ళవలసిన అవసరం లేదనుకుంటా. ఇంకొకసారి గనక స్వరా గారిని అవమానించినా, నోటికొచ్చినట్టు మాట్లాడినా నీకు మర్యాద అయితే దక్కదు, ఊరుకునే ప్రసక్తే లేదు చెప్తున్నాను. ఇంకొకసారి నోటికొచ్చినట్టు మాట్లాడితే చంపేస్తాను అంటూ ఇక ఇంద్ర అయితే అహల్యకి వార్నింగ్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.